వసంత పంచమిని పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో అక్షరాభ్యాస మహోత్సవాలు ఘనంగా జరిగాయి పట్నంలోని సూర్య విద్యా సంస్థల ఉచితంగా సరస్వతి పూజ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించి సుమారు రెండు వందల మంది చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు ప్రముఖ సహస్రవదని కడిమేళ్ల వరప్రసాద్ వ్యాఖ్యాతిగా వ్యవహరించటం ప్రముఖ సిద్ధాంతి వేద పండితులు పెద్దింటి అనిల్ కుమార్ ఆచార్యులు పూజా కార్యక్రమం నిర్వహించారు చిన్నారుల తల్లిదండ్రులతో పాటు బంధువులు పెద్ద ఎత్తున ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా విద్యా సంస్థల కరస్పాండెంట్ ఘంటసాల బ్రహ్మాజీ మాట్లాడుతూ సమాజ అభివృద్ధి విద్యతోనే సాధ్యమని దాన్ని ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ప్రతి ఏటా అక్షరాభ్యాస మహోత్సవాన్ని నిర్వహిస్తున్నామన్నారు మాఘమాసం శుక్లపక్షం పంచ నెల వసంతో వచ్చేవే అంట మాఘమాసం వచ్చింది అంటేనే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైంది ప్రతి అనుమానం ప్రతి వాహనాలు అన్ని నెలలోనూ ఉంటాయి కానీ మాఘమాసంలో వచ్చే అనివారాలు ప్రత్యేక మాఘ ఆదివారం చేసుకుంటారు సోద్ర సనాలు కూడా అలాగే ఈ భాగవతంలోనే రథతత్వమే కలుస్తుంది సూర్యారాధన కలుగుతుంది ప్రతి ఆదివారం సూర్యారాధన తప్పకుండా సూర్యారాధన ఇలాగ సూర్యుని యొక్క ఆరాధనకు ప్రధానమైనటువంటి మాసం మాఘమాసం ఉత్తరాయణంలో సూర్యుడు అధికంగా మనం దేవుడు అటువంటి సమయంలో సరిగ్గా సూర్య విద్యా నరసాపర పరిసర గ్రామాల్లో ఉండే పిల్లలందరికీ కూడా సామూహికంగా అక్షరాభ్యాసం చేయించాలనేటువంటి ఒక మంచి సంకల్పం కలిగింది ఇంతకుముందు కొన్ని సంవత్సరాల క్రితంలో ఒకసారి చేయడం జరిగింది అప్పుడు అలాగే వందలాది పిల్లలు కూడా పాల్గొన్నారు కూడా అలాగే చాలా మంది పిల్లలు చూపించారు పిల్లలు మరియు వారి తల్లిదండ్రులందరూ కూడా వచ్చి దైనికంగా వేదోక్త ప్రకారంగా అరవింద్ కుమార్ సిద్ధార్థులు గారు పెద్దటి వేణుగోపాల్ గారు ఇలాంటి పండితుల యొక్క ఈ అక్షరాభ్యాస కార్యక్రమం జరిగింది వసంత పంచమి నాడు సరస్వతి దేవి యొక్క ఆవిర్భావం జరిగింది కనుక ఈ రోజున ఉత్తర ఉత్తరాయణ కనుక అక్షరాభ్యాసం చేస్తే చాలా చాలా మంచిది ఆ పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు జ్ఞాన సముపార్జన చేస్తారు అది మన బ్రహ్మాజీ గారికి ఆలోచన అది కార్యరూపం దాల్చింది అలాగే దేవీ నవరాత్రులలో గోరా నక్షత్రం సప్తమి తిరిగి ఉన్నప్పుడు కూడా

ఉత్తరాయణ పుణ్యకాలంలో మాత్రమే అక్షరాభ్యాసం చేయాలి అన్నది శాస్త్రవృత్తి ఉంది కనుక దాన్ని అనుసరించి ఈ వసంత పంచమి నాడు సూర్య విద్యా సంస్థలలో ఏ పిల్లలకైతే అక్షరాభ్యాసం నిరాశాత్మకంగా జరిగిందో వారందరూ కూడా ఉద్యోగం వస్తారు వారి వల్ల సమాజం కూడా ఉద్యోగం వస్తుంది అలా వచ్చు కాక ధన్యవాదాలు మరి పేరెంట్స్ అందరూ కూడా చాలా చక్కగా చాలా ఓపిక్ గా నేను ఇన్వైట్ చేసినప్పటికీ కూడా ఎంతో మంది చాలా చోట్ల కండక్ట్ చేస్తున్నప్పటికీ కూడా ఇంతమంది అటెండ్ అవుతున్నారండి దాని కారణం ఇక్కడ మిస్ చేసినటువంటి మరి అతిథుల వల్లనే ఈరోజు ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్ గా జరుగుతుంది తప్పనిసరిగా మరి నేను సూర్య ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ఉంది అదేవిధంగా జూనియర్ కాలేజ్ ఉంది డిగ్రీ కాలేజ్ ఉంది ఇంకా మాకు చాలా ఆనంద ఆనందకర విషయం అంటే ఇందులో చాలా మంది మా స్టూడెంట్స్ ఉన్నారు చాలా మంది ఉన్నారు మా స్టూడెంట్స్ పిల్లలు తీసుకొచ్చి అక్కడ చాలా హ్యాపీగా ఉంది వాళ్ళ మదర్లు ఎక్కడ చదివారు మళ్ళీ వాళ్ళ పిల్లలు అక్షరా వేషం చేస్తారండి చాలా హ్యాపీగా ఉన్నారు చాలా థ్యాంక్స్ అండి ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు అందరికీ కూడా చాలా తప్పనిసరిగా మీ పిల్లలు మంచి భవిష్యత్తు ఉంటుంది తప్పనిసరిగా మంచి రాబోయే రోజుల్లో జ్ఞానంతో పాటుగా మంచి కీర్తి పాటుగా తప్ప తప్పనిసరిగా మీ అందరూ కూడా మంచి భవిష్యత్తులో ఉంటారు థ్యాంక్ యూ అండి మీరు అందరూ కూడా అటెండ్ అయినందుకు చాలా థ్యాంక్స్ చాలా హ్యాపీగా ఉందని మాకు ఎందుకంటే అక్షరాభ్యాసం అనేది అది మాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఒక విద్యార్థి అక్షరాభ్యాసం వారి జీవితాంతకాలం గుర్తుంటుంది అందరికీ కూడా కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని మా మా స్కూల్లో నిర్వహిస్తే నిర్వహిస్తున్నందుకు మరి మీరు అందరూ పార్టిసిపేట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది థ్యాంక్ యూ సార్ ఇప్పుడు చక్కగా అభివృద్ధిలో ఉన్నారు ఉన్నత స్థితికి చేరతారు అందరూ ఎట్టి సందేహం లేదు ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో రాణించే స్థితి కలుగుతుంది ఇక్కడ ఇలాగ సామూహికంగా పూజ చేయడం వల్ల అలాంటి స్థితి అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని వాగద్ధారు సంపర్కం వాగర్ధ ప్రతివర్త జగత పితరు అంటే పార్వతీ పరమేశ్వరు అని జగత్తుకి అందరికీ కూడా తల్లిదండ్రులు మూలం ఎవరు అంటే పార్వతీ పరమేశ్వరుడు కాబట్టి ఎవరైతే మూల పురుషులు ఉన్నారో ఆ మూల పురుషుడిని మనం ఈ రోజున ప్రార్థన చేస్తూ ఓం నమ శివాయ అని ఆయనతోనే ప్రారంభించడం అనేది జరిగింది సరస్వతి కూడా ఆయన తర్వాతే కాబట్టి ముందు ఎవరు మన తల్లిదండ్రులు మనకి జన్మించిన తల్లిదండ్రులు మన ఎలాగో సృష్టి అందరికీ కూడా తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరుడు కాబట్టి ఆ పార్వతీ పరమేశ్వరుని పలక మీద మనం ఆరాధన చేస్తూ నమస్కారం చేసుకుని ఆయన ద్వారా వచ్చినటువంటి ఈ లోకాలలో ఉండేటటువంటి ఈ విశ్వం అంతా కూడా వారి యొక్క దేవతా స్వరూపాలన్నీ కూడా మనకి అనుగ్రహాన్ని ప్రసాదించాలని